ఎన్నికల మాజీ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కొత్త రాజకీయ పార్టీని అధికారికంగా ప్రారంభించారు. జన్ సురాజ్ పేరుతో కొత్త పార్టీని ఏర్పాటు చేశారు. మాజీ IFS అధికారి మనోజ్ భారతిని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించారు. తమ పార్టీ రెండేళ్లుగా క్రియాశీలకంగా ఉందని, ఎన్నికల సంఘం నుంచి ఆమోదం పొందిందని ప్రశాంత్ కిషోర్ వెల్లడించారు. గత 30 ఏళ్లుగా బీహార్ ప్రజలు ఆర్జేడీ, జేడీయూ, బీజేపీలకు మాత్రమే ఓటు వేస్తున్నారని, ప్రస్తుతం ఈ సంప్రదాయం అంతం కావాలని అన్నారు. తమ పార్టీ రాజవంశానికి చెందినది కాదని వ్యాఖ్యానించారు. విద్యా, ఉపాధి అవకాశాల ప్రాధాన్యతలను గుర్తించి బీహారీలకు వివరించి ఓట్లు అడుగుతానని ప్రశాంత్ కిషోర్ తెలిపారు. బీహార్లో విద్యారంగాన్ని మెరుగుపరచడానికి 4 లక్షల కోట్లకు పైగా నిధులు అవసరమని అన్నారు. మద్యపానంపై ఉన్న నిషేధాన్ని తొలగించి విద్యకు అవసరమైన నిధులను సమకూరుస్తామని వెల్లడించారు. మద్యపానంపై ఉన్న నిషేధం కారణంగా ఖజానాకు 20,000 కోట్ల నష్టం వాటిల్లుతోందని చెప్పారు. తాము అధికారంలోకి రాగానే గంటలో మద్యపానంపై ఉన్న నిషేధాన్ని తొలగిస్తామని ప్రశాంత్ కిషోర్ తెలిపారు. ప్రత్యేక హోదాపై నినాదాలు సరిపోవని జేడీయూను ఉద్దేశించి అన్నారు.